Hi friends, welcome back to Leaf Home. ఈరోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండ్ ఎంతమంది రిక్వెస్ట్ చేసే వీడియో ఏంటంటే, పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ అధిక దిగుబడి రావట్లేదు. నీ దగ్గర ఏం పండ్ల మొక్కలు పూల మొక్కలు చాలా బాగా వస్తున్నాయి, మా దగ్గర రావట్లేదు. మా దగ్గర హెల్తీగా ఉన్న కూడా ఫ్రూట్స్ రావట్లా, ఫ్లవర్స్ రావట్లా, వచ్చిన తక్కువగా వస్తున్నాయి. ఇలాంటి సమస్యలన్నిటికీ ఒకటే ఒక్క లిక్విడ్ చెప్తా. ఆ ఒక్క లిక్విడ్ కానీ మీరు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఇచ్చారంటే మీకు అధిక దిగుబడి వస్తుంది. ఎలా అంటే number of fruits, number of flowers మీరు విరగ కాస్తాయి అంటారు కదా, ఆ విధంగా కాస్తాయి. అదేందో చాలా సింపుల్గా చెప్తా. జీరో బడ్జెట్, రూపాయి కూడా ఖర్చు ఉండదు, ఇనీషియల్ కాస్ట్ కూడా రూపాయి కూడా ఉండదు, ఫ్రీ ఆఫ్ బడ్జెట్. ఇంట్లో WASTE గా పడేసే దాంతో మీకు అధిక దిగుబడి ఎలా వస్తుందో నేను సింపుల్గా చెప్తాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. మీరు చూసాక ఇంతేనా, ఇంత సింపుల్ లిక్విడ్ మేము ఇన్ని రోజులు వేస్ట్ చేస్తున్నాం, దీన్ని యూస్ చేస్తే ఇంత లాభాలు ఉన్నాయని చెప్పి మీరే షాక్ అవుతారు. సో అయితే మీకైతే ఆ లిక్విడ్ అయితే చూపిస్తున్నా. సో ఇదండి, చూసారంటే ఇది వచ్చేసి మనకి మజ్జిగ, లైక్ ఎలా అంటే మనకి బటర్ మిల్క్ కాదు ఇది. మనము మీగడ, పాల మీద మీగడ, పెరుగులో వెన్నపూస తీస్తాం కదా, తీసిందంటే పక్కన పెట్టి మనము నెయ్యి వేసుకునే ముందు మిక్సర్ వేస్తాం. మిక్సర్ వేసేటప్పుడు మనకి WASTEగా వచ్చే బటర్ మిల్క్ ఎలా అంటే మనము మిక్సీకి వేసేసాక మనకి కొంచెం లిక్విడ్లా వస్తుంది వేస్ట్ది. అది చాలామంది పారబోసేస్తారు. అది పారబోయకుండా ఇలా మనము సేవ్ చేసుకొని ఎలా అంటే ఒక వన్ లీటర్కి ఒక టెన్ లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదల్లో ఎవరి పది పదిహేను రోజులకు ఒక్కసారి ఇచ్చారంటే ఎంత మంచి దిగుబడి అంటే మీరే షాక్ అవుతారు విజువల్స్ చూసి. అంత మంచిగా గ్రో అవుతుంది మొక్కలు, హెల్తీగా ఉంటాయి, గ్రీనరీగా ఉంటాయి. ఫస్ట్ థింగ్ వచ్చేసి మొక్కలు అనేది ఎండిపోతున్నట్టు వాడిపోతున్నట్టు ఉండదు, మంచి గ్రీనరీగా ఉంటుంది. అండ్ ఎలా అంటే మీకు మీరు అది చేసాక within one month twenty days మీరు మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు. ఎలా అంటే మనకి ఇంత సైజులో కాసే పండు ఇంత సైజులో వస్తుంది, చిన్న చిన్నగా మనకి ముడుచుకుపోయి పూసే పువ్వులు మంచిగా అయితే మంచి సైజ్ వస్తుంది. సో ఇది ఎలా డైల్యూట్ చేసుకోవాలంటే మనము కొంచెం టెన్ లీటర్స్ వాటర్లోకి వన్ లీటర్ ఇలా మనం వేస్ట్ వచ్చిన బటర్ మిల్క్ అయితే వేసేసుకోవాలి. దీన్ని మనం ఒక టూ టైమ్స్ మంచిగా అటు ఇటు కలుపుకోవాలి. సో పుల్లటి మజ్జిగకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, పుల్లటి మజ్జిగలో మనకి నార్మల్గా మొక్కలో ఉన్న పెస్ట్ కంట్రోల్ అవడానికి వాటికి యూస్ చేస్తాం. ఇది యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి యాక్చువల్గా అయితే మనము మొక్కలకి ఇది ఇవ్వడం వల్ల కాల్షియం ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం పాలు ఎందుకు తాగటం, పాలలో పాలు తాగడం వల్ల మంచి బలం వస్తుంది, కాల్షియం వస్తుంది. ఇది పాల నుంచి వచ్చిన మీగడతో తయారైన లిక్విడ్ కాబట్టి సేమ్ అలాగే మొక్కలకి మంచి కాల్షియం అందుతుంది, అలాగే మొక్కలు బలంగా వస్తాయి. నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి దీంట్లో ఉన్న అందులో మనం ఏంటంటే మనము స్టోర్ చేస్తాం కదా మీగడని, మీగడని స్టోర్ చేసి మొక్కలకు వేస్తాం కాబట్టి ఇందులో పుల్లటి నేచర్ వస్తుంది, అంటే సోర్ ఫ్లేవర్. దానివల్ల మొక్కలకి మనం మొక్కలు మొదలు వేయడం వల్ల మంచి ఎసిడిక్ నేచర్ వస్తుంది.
ఒక్క నిమిషం. సో ఇది ఎవరి పదిహేను రోజులకి మనం మొక్క మొదలు తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మొక్కలకి మంచి కాల్షియం అందుతుంది. అండ్ దీంట్లో ఉన్న పుల్లటి నేచర్ వల్ల సాయిల్ అనేది ఎసిడిక్ నేచర్లో ఫామ్ అవుతుంది. మనకి మొక్కలు మంచిగా రావాలంటే ఎసిడిక్ నేచర్ కూడా పీహెచ్ వాల్యూ అంటారు దాన్ని. పీహెచ్ వాల్యూ బ్యాలెన్స్డ్గా ఉంటేనే మన మొక్కలు మంచిగా గ్రో అవుతుంది. దీనికోసం అప్పుడప్పుడు ఏం చేస్తామంటే మనం నిమ్మకాయ తొక్కలు తీసి పడేస్తాం కదా, ఆ పీల్ కూడా వాటర్లో నానబెట్టి ఇలా మంచిగా మనము వాటర్ సాయిల్ మధ్యలో ఇస్తున్నాం అంటే మొక్కలకు స్ప్రే చేసిన పీహెచ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండి మొక్కలు మనకి మంచిగా గ్రో అవుతుంది. ఇది కూడా మంచి అంటే అబ్జర్వ్ చేయాల్సింది. చాలా మంది సాయిల్ గట్టిగా అయిపోతుంది, లూజ్గా లేదంటే పీహెచ్ వాల్యూతో బ్యాలెన్స్గా లేకపోయినా సరే మనకు సాయిల్ అలా అవుతుంది. సో అలాంటప్పుడు మనం నిమ్మకాయ పిండేసాక తోలు వస్తుంది కదా, దాన్ని వాటర్లో డై అంటే ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వాటర్లోనే ఉంచేసి ఆ వాటర్ని మనం డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చామంటే డైల్యూట్ చేసుకొని పీహెచ్ వాల్యూ బాగుంటుంది, ఎసిడిక్ నేచర్ ఉంటుంది. సో అవన్నీ కాకుండా మనం ఇలాగా వెన్నపూస తీసాక వచ్చిన వాటర్లో మనకి కాల్షియం ఉంటుంది, ఎసిడిక్ నేచర్ ఉంటుంది, అలాగే మొక్కకు కావాల్సిన ప్రోటీన్స్ మినరల్స్ మొత్తం దాంట్లో లభిస్తాయి. ఎస్పెషల్లీ ఎలాంటి మొక్కలను మనకి ఇలా పూత దశలో ఉన్నప్పుడు చూసారంటే ఇలా మనకి ఇది పండ్ల మొక్కలు ఫుల్ పూత దశలో ఉంది. ఇలాంటి దశలో మనకి మొక్క మధ్యలో చూడండి, ఎవరి పదిహేను రోజులకి ప్రతి పదిహేను రోజులకి ఒకసారి మనము ఇలాగ వెన్న పూస తీసినా వచ్చిన వాటర్ని పోయడం వల్ల ఏంటంటే అస్సలు జీరో పర్సెంట్ ఒక్క పూత కూడా రాకుండా ప్రతి పూత మనకి కాయగా మారాలంటే కాయగా మారటమే కాకుండా కాయ అనేది అధిక సైజు అంటే మంచి దిగుబడి వస్తుంది. సో ఇలా ఎవరు కూడా ఇంత డీటెయిల్గా చెప్పరు, నేనైతే చాలా మంచి డీటెయిల్ చెప్తున్నా. నా వీడియోస్ కానీ ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరు కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. యాజ్ ఒక బీటెక్ స్టూడెంట్గా నేను ఇలా నాకు తెలిసిన నాలెడ్జ్ని మీకు షేర్ చేస్తున్నాను. సో ఇలా ప్రతి పండ్ల మొక్కలకి, పండ్ల మొక్కలకి కాదు ప్రతి పూల మొక్కలు చూసారంటే ఇప్పుడు ఇవి పూలు పూసే దశలో ఉన్నాయి, చామంతులు కానీ, ఇది వచ్చేసి మనకి రోజ్ మల్లి, ఇలాగ ప్రతిదీ ఆకుకూరలకు కానీ ఎలాంటి ఫ్రూట్ ప్లాంట్స్ మనకి కుండీల్లో హెల్తీగా గ్రీనరీగా ఎక్కువ దిగుబడి కావాలంటే ఖచ్చితంగా ఈ లిక్విడ్ ఎవరి పదిహేను రోజులకు వస్తే మీరు అదనంగా ఎటువంటి లైక్ ఎలాంటి కంపోస్ట్లు కానీ బోన్ మీల్ కానీ ఎలాంటి కంపోస్ట్లు కూడా మీరు జీరో బడ్జెట్తో ఇంట్లో మీరు వేస్ట్తో ఇలా ఇంత మంచి కంపోస్ట్ వస్తుందంటే ఎందుకు వేస్ట్ చేసుకుంటారు? ఇలా ప్రతి పదిహేను రోజులకు మీ మొక్కలకి ఇచ్చి మీరు మంచిగా గ్రో చేయండి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చింది కామెంట్ చేయండి. Thank you for watching this video.